నమస్తే అండి, నా పేరు ప్రవీణ్ కుమార్. నేను ఒక 14 సంవత్సరాల నుంచి నేను rock salt బిజినెస్ చేస్తున్నాను. ఈ బిజినెస్ చేయడానికి ముఖ్య కారకులు రాజీవ్ దీక్షిత్ గారు. ప్రస్తుతం మనకు ఉప్పు చక్కెర అనేది చాలా ప్రమాదంలో ఉందని చెప్పారు. మనం బెల్లం వాడేవాళ్ళము. బెల్లాన్ని తీసేసి మనకు తెల్ల చక్కెర ఇంట్రొడ్యూస్ చేసిన బ్రిటిష్ వాళ్ళు, దాన్ని మనం అట్లా కంటిన్యూ చేస్తూనే ఉన్నాము. బ్రిటిష్ వాళ్ళు పోయినా కానీ వాళ్ళు చెప్పిన పద్ధతులు ఏముందో మనం తూచా తప్పకుండా బాగా పాటిస్తున్నాం. అందుకే మనకి ఈరోజు హాస్పిటల్స్ బాగా పెరిగిపోయినాయి. అయితే ఆగస్టు 14th నేను చాలా కాలం నుంచి చెప్తున్నాను,
కొంతమంది ఈ షుగర్ ఉన్నోళ్ళు
భోజనాలు
మనం వాడే సముద్ర ఉప్పులో
ఉంటారేమో, లేట్ అయిద్దేమో భోజనం.
ఒక్కొక్క 10 నిమిషాలు ఆపేద్దాం.
కనీసంలో కనీసం 30 నుంచి 40 గ్రాముల
1:40 అయింది.
1:30 కదా.
మైక్రో ప్లాస్టిక్స్ ఉన్నాయి. చాలా అధికంగా ఉన్నాయి. అది ఇంకా పెరుగుతూనే ఉంది. ఎందుకోసం అంటే మనం వన్ టైం ప్లాస్టిక్స్ ఏదైతే ఉన్నదో ఆ ప్లాస్టిక్ మొత్తం సముద్రంలో కలుస్తుంది.
డయాబెటిక్ కూడా వదిలేద్దామంటే అందరు లేచిపోతారు.
సముద్రం ఉప్పు అనేది ఇప్పుడు ఏ మాత్రం సురక్షితం కాదు.
అందరు లేచినా అక్కడ లేదు, అందరు మెంబర్స్ చీటింగ్ చేసినాం, కొంతమందికి
నేను చెప్పింది నిజమే కాదో మీరు నెట్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు.
ఒక 10 నిమిషాలకు వదిలేద్దాం.
ఆగస్టు 14th మనకు అన్ని రకాల న్యూస్ పేపర్స్లో వచ్చింది, మైక్రో ప్లాస్టిక్స్ అధికంగా ఉన్నాయి సముద్ర ఉప్పులో అనేసి. అయితే rock salt అనేది మనకు స్టోన్ మాదిరిగా వస్తుంది. First pink colour, red colour, white colour, ఒక 5-6 రకాల కలర్స్ ఉంటాయి. ఈ రాక్ సాల్ట్లో 84 రకాల మినరల్స్ ఉంటాయి. rock salt ఎందుకు వాడాలి, సముద్రం ఉప్పు ఎందుకు వాడద్దు అనేది చెప్తాను. ఇప్పుడు మనం ఆర్గానిక్ ఫుడ్ తింటున్నాం కదా, ఆర్గానిక్ ఫుడ్ తింటున్నప్పుడు ఉప్పు కూడా మంచిది ఉందనుకోండి, ఆ ఫుడ్కు ఈ మంచి ఉప్పు అనేది యాడ్ అవుతుంది, అంటే మేలు జరుగుతుంది. అదే ఇప్పుడు ఆర్గానిక్ ఫుడ్ తిని వండుకొని ఒక చెంచాడు కెమికల్ salt వేసినాం అనుకోండి, కూర అంతా కెమికల్ మయం అయిపోతుంది. ఉప్పు ధర కొంచెం జాగ్రత్త పడండి. ఎందుకోసం అంటే 40 గ్రాముల కిలోకి 40 గ్రాముల మైక్రో ప్లాస్టిక్స్ అంటే ఒక కుటుంబానికి 1 కిలో వాడతారు ప్రతి నెల. 1 కిలో వాడితే ఒక మనిషి 4 నెలలకు కనీసం 3-4 నెలలకు మనకు 1 కిలో ఉప్పు తింటాం. ఒక 4 నెలలు అనుకుందాం, 4 నెలలకు 1 కిలో ఉప్పు అంటే 40 గ్రామ్స్ ఉప్పు అంటే సంవత్సరానికి 120 గ్రాముల ప్లాస్టిక్, మైక్రో ప్లాస్టిక్స్ మనకు కడుపు నిండిపోతుంది సముద్ర ఉప్పు.
మీరు పింక్ స్టోన్ని నూరిస్తే పింక్ కలర్ రాదు, ఈ కలరే ఉంటుంది. ఇది నమ్మరని కలర్ కలుపుతున్నారు కంపెనీ వాళ్ళు.
ఇంకొకటి ఏంటంటే ఆ మైక్రో ప్లాస్టిక్స్ కొందరికి మూత్రపిండాలు పోవచ్చు, కొందరికి హార్ట్ మీద రావచ్చు, కిడ్నీస్ మీద, లంగ్స్ మీద. అది ఎక్కడ పోతే ఆ పార్ట్ అక్కడ డ్యామేజ్ జరుగుతుంది. అయితే ప్రస్తుతము రాక్ సాల్ట్ని కూడా కల్తీ చేస్తున్నారు మార్కెట్లో. నేను చెప్పేది ఏంటంటే rock salt తీసుకునేటప్పుడు 3 జాగ్రత్తలు తీసుకోవాలి. సొంతంగా ఇసిరేటోళ్ళ దగ్గర తీసుకోవాలి.
హలో
రెండోది రాయితోనే పౌడర్ మ్యాచ్ కావాలి, అంటే రాయి దంచితే వచ్చే పౌడరు, కంపెనీ వాళ్ళు ఇచ్చే పౌడర్ రెండు సార్లు చెక్ చేసుకోవాలి.
హలో, నేను చెప్పు,
rock salt వాతావరణానికి అనుగుణంగా మార్పు చెందుతూ ఉంటుంది, అంటే గడ్డగడతా ఉంటుంది.
నేను మీటింగ్లో ఉన్నా, మళ్ళీ చేస్తా. హలో, మీటింగ్లో ఉన్నా, మళ్ళీ చేస్తా.
ఈ మాదిరిగా మనము జాగ్రత్త చూసి తీసుకోవాలి. నా దగ్గర మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే 5 kgs తీసుకోవాలనుకుంటే నేను పోస్టల్లో పంపిస్తాను. ఒకవేళ 50 kgs above తీసుకుంటా అంటే నేను మీకు డిస్కౌంట్ ఇస్తాను, ట్రాన్స్పోర్టేషన్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇది 90 rupees MRP. 50 kgs above తీసుకుంటే 70 రూపీస్ ట్రాన్స్పోర్టేషన్ మీదే ఉంటుంది. అయితే మీరు అందరూ ఒక గ్రూప్లో కలిపి తీసుకోండి, ఎందుకంటే ఒక మనిషి 50 కిలోలు తీసుకోలేరు కాబట్టి ఒక 5 మంది, 6 మంది, 10 మంది కలిసి తలా ఒక 5 కిలోలు, 10 కిలోల లాగా ఇట్లా గ్రూప్లో తీసుకోండి. లేదు నేను ఒక్కరే తీసుకుంటున్నా, 5 కిలోలు తీసుకుంటా అంటే 450 ప్లస్ 250 పోస్టల్ ఛార్జెస్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే ఒక ఉప్పే కాదు, నేను నాకు విజయరామ్ గారు పరిచయం అయినాక నేను నా డ్రెస్ కోడ్ కూడా మార్చుకున్నాను. ఇది నేను ఖాదీ బట్టలు వేసుకుంటున్నాను, అంతకుముందు కెమికల్ బట్టలు వేస్తుంటిని. అయితే మనం ఫుడ్ అయితే మనం ఆర్గానిక్ ఫుడ్ తింటున్నాము. బట్టల విషయంలో ఇక్కడ దాదాపుగా 90% అందరు కూడా కెమికల్ బట్టలు వేసుకుంటున్నారు. గురుగారు ఏం చెప్పారంటే మనకి ఏదైతే మనం బట్టలు వేసుకుంటున్నామో కంపెనీవి, అది పెట్రోలియం బై ప్రోడక్ట్ అంటది. నాకు కూడా ఆ విషయం నాకు ఈ మధ్యన గురుగారు చెప్తే తెలిసింది. గురుగారు పరిచయం అయినాక నా డ్రెస్ కోడ్, నా తిండి అవన్నీ నేను మార్చుకున్నాను. నేను మార్చుకొని వేరే వాళ్ళు కూడా చెప్పినాను. అయితే ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు పిల్లలు కాని వాళ్ళకు పిల్లలు అయ్యేటట్టుగా 3 రకాల రైసులు చెప్పారు. నేను దాని విషయంలో కూడా నేను చాలామందికి ప్రచారం చేసినాను. ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది, అది నాకు ఇప్పటికి కూడా నవ్వు వస్తుంది. ఏమైందంటే నేను ఇట్లా నా నంబర్ అందరికి ఇస్తుంటాను కదా, ఇస్తున్నప్పుడు ఒక ఆవిడ ఎవరో నాకు ఫోన్ చేసింది. నేను ఒక సర్వీస్ ఏమి ఇస్తా అంటే, నేను ఉండేది ఇందిరా పార్క్ దగ్గర ఉంటాను. అయితే ఎవరైనా ఈ రైసులు కావాలనుకుంటే నేను నియరెస్ట్ షాప్ ఉంటే ఆ షాప్ అడ్రస్ చెప్తాను, లేదంటే నేను తీసుకొని వాళ్ళకు పార్సల్ బుక్ చేయడము, ర్యాపిడో బుక్ చేయడము చేస్తుంటాను, ఆ సర్వీస్ ఇస్తాను. ఒకసారి ఏమైందంటే ఒక ఆవిడ నాకు ఎవరో ఫోన్ చేసింది, నేను ఎవరి నెంబర్ నేను రాసుకుని నోట్ చేసుకున్నాను. ఇట్లా పెళ్ళైన 5-6 సంవత్సరాలు అవుతుంది, నాకు పిల్లలు పుడతలేరు అంటే, సరే అమ్మా ఇది బౌరూపి కులాకరు మా పిల్ల సంబంధాలు అంటే ఆ తెలుసు అంటే గురుగారు చెప్పిండ్రు, మరి మాకు ఎక్కడ దొరుకుతలేదని ఆమె ఏదో ఊరి పేరు చెప్పింది. సరే నేను మీకు పార్సల్ చేస్తాను, ఆ పని నేను చేయగలుగుతాను అన్నాను. అయితే సరే అనేసి ఆమె అంతకుముందు నాకు ఏం చేసిందంటే, ఆమె నాకు నా వాట్సాప్ నెంబర్కు కొన్ని అదేంటిది ఆమె టెస్ట్ రిపోర్ట్స్ పంపిస్తూనే ఉంది. ఏమో సర్లే ఏందో లేదని నేను పెద్దగా పట్టించుకోలేదు. అన్నీ ఒక బంచ్ పంపించేసింది. బంచ్ పంపించినాక సర్లే ఇది చాలా కాలమే నాకు ఇప్పుడు గుర్తొస్తుంది. ఒక బంచ్ పంపించిన తర్వాత ఏందో నేను అవాయిడ్ చేసిన. తర్వాత ఆమె ఫోన్ చేసింది, ప్రవీణ్ గారు నేను మీకు నా టెస్ట్ రిపోర్ట్స్ అన్ని పంపించిన, మీరు చూసారు కానీ నాకు ఏం రిప్లై ఇస్తలేరు అంటది. అంటే నాకెందుకు పంపించారు, నేను డాక్టర్ని కాదు కదా, నాకెందుకు పంపించారు అంటే, లేదు చూడండి నాకు పిల్లలు అయితే లేరు, అట్లా మీరు ఆ రిపోర్ట్స్ చూస్తే మీరేమైనా సజెషన్ ఇస్తారేమన్నది. లేదు నాకేం తెలుసు ఆ రిపోర్ట్స్ గురించి, నేనేదో ఉప్పు అమ్ముకొని బతుకుతున్నా, ఆ రిపోర్ట్స్ నాకేం తెలుసు అన్న. లేదండి ఇట్లా అయితే లేదంటే దీనికి సంబంధించిన నేను రైతుల గురించి అంటే చెప్పగలుగుతా కానీ రిపోర్ట్స్ నాకు అర్థం కాదు అని చెప్తే సరే మంచి ఆ 3 రకాల రైస్లు ఆమెకు పంపించినాక ఆమె కొద్ది కాలం తర్వాత ఫోన్ చేసింది. నేను మర్చిపోయినా, నేను పంపించింది ఒకటే నా మతి మరపు, నేను కొంచెం మర్చిపోతుంటాను. అయితే కొద్ది కాలం తర్వాత ఫోన్ చేసింది ఆమె. ఫోన్ చేసి ప్రవీణ్ గారు ఒక శుభవార్త అన్నది. ఇదేంది ఈమె ఫోన్ చేసి నాకు శుభవార్త చెప్తుందని నాకు కొంచెం భయం వేసింది. అప్పుడు ఆ టైంలో నేను ఇంట్లో లేను, నేను స్పీకర్ పెట్టి మాట్లాడుతుంటా. అయితే శుభవార్త అంటే నాకు కొంచెం భయం వేసింది, ఏడుపు కూడా వచ్చింది. ఇదేంద్రా అనేసి ఆమె అన్నది, నేను ప్రెగ్నెంట్ అన్నది. సరే మీరు ప్రెగ్నెంట్ అయితే నాకెందుకు చెప్తున్నారన్న అంటే ఆమె ఒక మాట అన్నది, మీ వల్లనే అయింది అన్నది. అయ్యో నాకు ఇంకా భయం వేసింది, ఇది ఎక్కడ బాధరా నాయన, నాకే సంబంధం లేదనుకున్నా. అంటే కొంచెం మళ్ళీ తేరుకొని, మీరు ఏం మాట్లాడుతారో నాకు అర్థమవుతలేదు, మీరు ఏదో రాంగ్ నెంబర్ డయల్ చేసినట్టున్నారు అంటే, లేదండి మీ పేరు ప్రవీణ్, నేను మీకే డయల్ చేస్తున్నాను అన్నది. సార్ కొంచెం వివరంగా చెప్పండి, నాకు ఇది జర భయం వేస్తుంది అంటే, మీరు ఆ బియ్యాలు పంపించారు కదా నాకు, ఆ బియ్యాలతో నాకు ప్రెగ్నెంట్ అయింది అన్నది. అప్పుడు జర తేరుకున్నా, ఇది ఎక్కడ బాధరా. అయితే ఆమె చెప్పే పద్ధతిలో అట్లుంది, అంటే ఆమె ఏదో ఎమోషన్ గురైంది. అయితే ఈ బియ్యాలతోనే నిజంగా రిజల్ట్స్ వస్తున్నాయి. ఇది మాపిల్లి కాంబ పుల్లాకర్ బౌరూపి గురుగారు ఇప్పుడు ఇదే సంవత్సరం మాఘ పౌర్ణమి రోజు కూడా మచిలీపట్నంలో అది మాఘ పౌర్ణమి రోజు ఒక కీర్ తయారు చేసింది వెన్నెల కింద, దాంతో కూడా రిజల్ట్స్ వచ్చినాయి.
సాంబా.
ఇప్పుడు మాకు సిటీలో కూడా, నేను ఊర్లో కూడా చూస్తున్నాను, ఫర్టిలైజ్డ్ అది సంతాన సాఫల్య కేంద్రాలు ఒక కిరాణా స్టోర్లకి ప్రతి గల్లీ గల్లీకి వచ్చేసినాయి. అది చాలా దౌర్భాగ్యం. అది జస్ట్ కొంచెం బియ్యాలు తిని మనం కొంచెం నూనెలు మన ఉప్పు కానీ ఇవన్నీ కొంచెం కొద్దిగా మార్చుకుంటే సరిపోతుంది. ఆ కొంచెం మార్పు వాళ్ళకి తెలియకనా లేదంటే మన మీద నమ్మకం లేదో తెలుస్తలేదు, కానీ ఖచ్చితంగా అవుతుంది. నేను చూసిన కేసులు ఉన్నాయి చాలా మటుకు. ఇంకోటి స్కిన్ ప్రాబ్లమ్స్ కోసము బ్లాక్ రైస్ అంటే ఇది బ్లాక్ రైస్ని
కృష్ణవ్రీహి.
కృష్ణవేహి బియ్యము నేను ఎంతమందికి స్కిన్ పేషెంట్లకు ఇచ్చినో అంతమంది కూడా వాళ్ళకి రిజల్ట్ వచ్చింది. అయితే మనకు చిన్న చిన్నగా చిన్న చిన్న బియ్యాలతోనే మార్పు వచ్చేస్తుంది. సిటీలో ఎవరికైనా ఇట్లాంటివి బియ్యాలు ఇవన్నీ కావాలంటున్నాము, నేను నియరెస్ట్ షాప్ చెప్తాను. లేదు లేదు మాకు దొరకతలేదంటే నేను ఆ సర్వీస్ ఇవ్వగలుగుతాను. నేను డబ్బులు మీవే, ఆ సర్వీస్ నేను పంపించే ఏర్పాటు, ఆ చిన్న సర్వీస్ నేను ఇవ్వగలుగుతాను. ఆ సిటీ సర్వీస్ ఎప్పుడంటే నేను సిటీలో ఉంటిస్తాను. అయితే నాకు వాట్సాపే చేయండి, నాకు కాల్స్ చాలా వస్తుంటాయి.
మీ ఫోన్ నెంబరు.
నా నంబర్ నోట్ చేసుకోండి, 950 59 40 328. ఇంకోసారి చెప్తాను, 950 59 40 328. Praveen Kumar నాకు, ప్రవీణ్ కుమార్ నాకు వాట్సాపే చేయండి. salt ఎవరికైనా కావాలంటే కూడా నాకు వాట్సాపే చేయండి. నమస్తే.